ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెట్టడం మహాపుణ్యకార్యమని భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి సురేష్ గురు భవానీ అన్నారు. భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని పోచమ్మ గుడి ప్రాంగణంలో బుధవారం పేదలకు ఆకలితో ఉన్నవారికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ గురు భవానీ ముఖ్య అతిథిగా సుతారి లక్ష్మణ్ బాబు పాల్గొని వారి చేతుల మీదుగా పేదలకు అన్నప్రసాదం, పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడు ఎక్కడూ లేడని, మనం చేసే ప్రతి మంచి పనిలోనూ పుణ్య కార్యాలలో దైవం దాగి ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ మనకు తోచిన సహాయం వారికి అందించాలని కోరారు.
ప్రతి నెలలాగానే ఈ నెల పౌర్ణమి సందర్భంగా మరి అన్నప్రసాద వితరణ మరి చేయడానికి భక్తుల సహాయ సహకారాలు మళ్ళీ సేవలో ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఎప్పటిలాగానే మరి ఈ నెల కార్యక్రమం 21వ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మేము ప్రతిసారి పిలుపుని ఇస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు. దాతలు దయగల హృదయము ఉన్న ఎవరైనా కనీసం డైలీ ఒక 50 మందికి కానీ, మన శక్తి ఉంటే ఒక 100 మందికి కానీ మరి నిత్యాన్నదానం జరగాలనే మా సంకల్పానికి మరి ఎవరు ముందుకు రావట్లేదు. ఆ దేవి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఈ నెల మరి మళ్ళీ అదే పిలుపునిస్తున్నాము. అలాగే ఈ 22వ నెల అంటే ఇంకొక 2 నెలలు గడిస్తే మరి 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మరి ఈ నెల ఈ 2 నెలల సమయాన్ని మరి దాతలు దీన్ని ఖచ్చితంగా అర్థం చేసుకొని మరి ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను.
మరి ఆకలితోని ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ కూడా ఒక మంచి రోజు పౌర్ణమి సందర్భంగా మరి వారికి భోజన వసతి చేస్తున్నటువంటి సురేష్ భవానీ స్వామి వారి యొక్క భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వారన్న అన్నట్టుగా, ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ, మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ అన్నప్రసాద వితరణ అనేటువంటి కార్యక్రమాన్ని రోజు జరిపితే బాగుంటుంది అనేటువంటి ఒక మంచి సూచన. మరి అమ్మ భగవాన్ ఆ యొక్క సహాయ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరి మీద కూడా ఉండాలని వారు ఇచ్చినటువంటి పిలుపు చాలా నిజంగా కూడా ఇది అవసరమైనటువంటి కార్యక్రమం. మరి ఇక్కడ ఈ సందర్భంగా చూస్తే మరి ఆకలితో ఉన్న వాళ్ళు ఈ అన్నం ఇస్తా ఉంటే వాళ్ళ మొహాలలో ఉన్నటువంటి సంతృప్తి చూస్తే ఇది నిత్యం చేస్తే బాగుండనేటువంటి ఆలోచన నాకు కలిగింది. సో ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వారికి నిజంగానే మరిన్ని శక్తి సహాయక సహకారాలు భగవంతుడు కూడా అనుగ్రహిస్తారు. ఎందుకంటే వారు నిత్యం కూడా ఆరాధన చేసినటువంటి వారు అమ్మకు. మరి వారి యొక్క ఆలోచన మేరకు ఇది ఒక సంతోషకరమైనటువంటి ఒక పిలుపునిచ్చారు. మరి అందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మరోసారి.
ఈ కార్యక్రమంలో భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి భక్తులు రామస్వామి, సతీష్, వెంకటేష్, గూడెపు రమేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.